Welcome to మన న్యూస్. వార్తలు చదువుతుంది మాధురి. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన ఎమ్మెల్సీ అభ్యర్థి తీన్మార్ మల్లన్నకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలి. సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఓరుగంటి సత్యనారాయణ. మే ఇరవై నాలుగు తుంగతుర్తి పట్టణంలో పట్టభద్రులను కలిసి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన ఎమ్మెల్సీ అభ్యర్థి ప్రశ్నించే గొంతుక మల్లన్నకు మొదట ప్రాధాన్యత ఓటు వేసి ఎన్టీటీ ప్రచారంలో సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఓరుగంటి సత్యనారాయణ విద్యావంతులను, నిరుద్యోగులను ఓటును అభ్యర్థిస్తున్న పట్టణ కాంగ్రెస్ పార్టీ నాయకులు గత కొన్ని సంవత్సరాల నుండి కూడా తెలంగాణ రాష్ట్రంలో ప్రశ్నించే గొంతుకగా గత ఎన్నికల్లో ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఇండిపెండెంట్ గా నిలబడి స్వల్ప మెజార్టీతో ఓడిపోయిన తీన్మార్ మల్లన్నకు ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా తీన్మార్ మల్లన్నకు రావడం జరిగిందన్నారు. కావున మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఉద్యోగాలు రావడం, నిరుద్యోగులను కాపాడడం నా వంతు బాధ్యతగా నిలబడతానని, నా వంతు కృషి చేసి ఉద్యోగాల వేటలో నా గొంతుక కలుపుతానని, ఎమ్మెల్సీగా నాకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కాంగ్రెస్ పార్టీ నాయకులు కటకం వెంకటేశ్వర్లు, కటకం సూరయ్య, ఉప్పలయ్య, శ్రీను, ముత్యాల వెంకన్న, ఎన్ఎస్యుఐ యువజన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. న్యూస్ కవరేజ్ మన న్యూస్ స్పెషల్ రిపోర్టర్ సుభాష్.
మూడు జిల్లాల యొక్క పట్టభద్రుల ఓట్ల సందర్భంలో తుంగతుర్తి పట్టణ పట్టణంలో కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులందరూ కలిసి ఇల్లు ప్రచారం చేస్తూ తీన్మార్ మల్లన్నకు మొదటి ప్రాథమిక ప్రాధాన్య ఓటు ఒకటో నెంబర్ వేయాలని ప్రచారం చేస్తూ ఇల్లు ప్రచారం చేస్తున్నారు. తీన్మార్ మల్లన్న అధిక మెజార్టీని గెలిపించాలని చెప్పి కోరుతున్నాము. మరియు ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని వర్గాలకు అభివృద్ధి కార్యక్రమాలు, అనేక పథకాలు అమలు చేస్తుంది. కాబట్టి ఈనాడు తీర్మానం మనం గెలిచేటైతే మన యొక్క మూడు జిల్లాల అభివృద్ధికి కేంద్రంలో కొట్లాడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తీర్మానం అధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాం. తీర్మానం మల్లన్నకు ఓటు వేయాలని, మొదటి ప్రాధాన్యత ఓటు వేయాలని చెప్పి తుంగతుర్తి పట్టణంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు అందరూ ఇల్లు తిరుగుతూ ప్రచారం చేస్తున్నారు. ముఖ్యంగా ప్రశ్నించే గొంతు తీన్మార్ మల్లన్న మరియు ఆనాడు కేసీఆర్ ప్రభుత్వాన్ని నిలదీస్తూ ఆయన చేసిన పనులన్నీ కూడా బయట పెడుతూ ఆయన ఓటమికి కీలక పాత్ర వహించారు. మన యొక్క కాంగ్రెస్ ప్రభుత్వ ఏర్పాటుకు చాలా ప్రాధాన్యత వహించి కీలక పాత్ర వహించి ప్రయత్నం చేశారు. కాబట్టి తీర్మానం మల్లన్నను అధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి ఈనాడు మొత్తం మూడు జిల్లాల ప్రజలు కూడా కోరుతున్నారు. కాబట్టి తీర్మానం అధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతూ తుంగతుర్తి పట్టణంలో ఇల్లు ప్రచారం చేస్తున్నాం.